పెద్దలకు, వేదిక ముందున్న పెద్దలకు, సోదర సోదరీమణులకు, విద్యార్థిని విద్యార్థులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. AMG సంస్థ ప్రతి సంవత్సరం కూడా చాలా పెద్ద ఎత్తున క్రిస్మస్ వేడుకలు జరుపుతారు. ఆ వేడుకలు అంటేనే ఒక పండగలాగా జరుగుతాయి. మన జిల్లాలో ఉన్నటువంటి అన్ని పార్టీలు, అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం జరుగుతూ ఉండేది. మరి ఈ సంవత్సరం మనం అందరం చూస్తున్నటువంటిది కోవిడ్. దానివల్ల రాత్రిపూట జరుపుకునేటువంటి కార్యక్రమాన్ని పగలకి అందున కొద్ది మందితోటి కోవిడ్ నిబంధనలని తూచా తప్పకుండా పాటిస్తూ ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతూ ఉంది. క్రమశిక్షణ మనం అందరం కూడా అనుకునేటువంటి కార్యక్రమం. కానీ ఇక్కడ కోవిడ్లో ఎట్లా ఉండాలి అనేదాన్ని నిజంగా కూడా ఆచరణలో చూపిస్తున్నటువంటిది AMG సంస్థ. ప్రతి ఒక్కళ్ళు కూడా మాస్కులు ధరించి భౌతికంగా దూరం పాటిస్తూ చాలా చక్కగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకి ముందుగా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నా. బయట అయితే దాదాపుగా ఎవరు కూడా నిబంధనల్ని పాటించట్లా, చాలా వరకు అతిక్రమిస్తూనే ఉన్నారు. ప్రభుత్వాలు చెబుతూ ఉన్నాయి, పెద్దలందరూ చెబుతూ ఉన్నారు. ఎంతమంది ఎన్ని చెప్పినప్పటికీ ఫంక్షన్ జరిగితే అక్కడైతే ఒక తిరణాలాగా ఉంటాం తప్ప కోవిడ్ ఉందా మన రాష్ట్రంలో అనేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఏదేమైనా ప్రభుత్వం చెప్పేటువంటి నిబంధనల్ని, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్పేటువంటి నిబంధనల్ని తూచా తప్పకుండా పాటించి మనల్ని మనం కాపాడుకుంటూ పక్కవాడి ఆరోగ్యాన్ని కూడా, పక్కవాడి ప్రాణాన్ని కూడా మనం కాపాడాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది అని చెప్పి మీ అందరికీ కూడా మరొకసారి గుర్తు చేస్తూ, మరి ఈరోజు మహంతి గారు మన మధ్య లేకపోయినా ఆయన సూచనల మేరకి, ఆయన ఆదేశాల మేరకి ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా నిర్వహిస్తూ ఉన్నారు. AMG సంస్థ ప్రతి సంవత్సరం కూడా చాలా పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి సంస్థ. చిలకలూరుపేటకి ఇదొక వరం. ఏ కార్యక్రమం ప్రజలకు అవసరం వచ్చింది, ఏ కార్యక్రమం చేయాలన్నా ముందుగా అందరికీ గుర్తొచ్చేది AMG సంస్థ. ఎవరొచ్చి ఏది అడిగినా కాదు, లేదు, ఇప్పుడు కాదు అని చెప్పకుండా అది ప్రజలకు ఉపయోగకరమైందైతే తప్పనిసరిగా ముందుండి చేస్తున్నటువంటి వారు మహంతి గారు. ప్రతి కార్యక్రమం పట్టణానికి అవసరమైనటువంటి కార్యక్రమాలు ఎన్నో చేశారు. అట్లాగే జిల్లాలోనూ రాష్ట్రంలోనూ ఆపదలో ఉన్నటువంటి వాళ్ళని ఆదుకోవటానికి ముందుకొచ్చేటువంటి సంస్థ AMG సంస్థ. జాన్ డేవిడ్ గారు స్థాపించినటువంటి సంస్థ దినదిన ప్రవర్ధమానమై ఎంతోమంది ఆపదలో ఉన్నటువంటి వాళ్ళకి, అవసరాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఆదుకుంటూ ఉపయోగపడుతున్నటువంటి సంస్థ AMG సంస్థ. విద్యార్థులు పూర్వం అయితే ఇప్పుడు కొంత కొంత బెటర్లోకి వచ్చింది.